కీర్తన. ఏమిటిది దయరాదు శ్రీరాములు, నన్ను నేమిటికి రక్షింప శ్రీరాములు, పరులను వేడబోను శ్రీరాములు, నీకే కరములు జాచియున్నాను శ్రీరాములు. పన్నెండేండ్లాయనేమి శ్రీరాములు, బందికానాలో నేనుండినాను శ్రీరాములు. అర్థము తెమ్మనుచు నన్ను శ్రీరాములు, ఇప్పుడు అరికట్ట నెంచినారు శ్రీరాములు. ఏమిటిది దయరాదు శ్రీరాములు, నన్ను నేమిటికి రక్షింప శ్రీరాములు. అర్థము తెమ్మనుసు నన్ను శ్రీరాములు, ఇప్పుడు అరికట్టి నెంచినారు శ్రీరాములు. తానీషా గారి జవానులు నన్ను తహసీలు చేయుచున్నారు శ్రీరాములు. ఏమిటిది దయరాదు శ్రీరాములు, నన్ను నేమిటికి రక్షింప శ్రీరాములు. ముచ్చటైనా ఏడత్యాను శ్రీరాములు, నీవు ఇచ్చే ఎర్దమ్ములియ్యి నేడు శ్రీరాములు. నీచే గాకున్న నింకను శ్రీరాములు, మా తల్లి సీతమ్మ లేదా శ్రీరాములు. ఏమిటిది దయరాదు శ్రీరాములు, నన్ను నేమిటికి రక్షింప శ్రీరాములు. మా తల్లి సీతమ్మకైనా శ్రీరాములు, నేను మనవి చెప్పుకొందునయ్య శ్రీరాములు. ఆశించియుండిన దాసుని శ్రీరాములు, నీకు పోషించే భారము లేదా శ్రీరాములు. నిన్ను నమ్మినానయ్య శ్రీరాములు, నేను గట్టిగా నా నెమ్మదిలో శ్రీరాములు. ఏమిటిది దయరాదు శ్రీరాములు, నన్ను నేమిటికి రక్షింప శ్రీరాములు. ఇల్లు ఎల్లిటు రావదేమి శ్రీరాములు, మీకు విడిది భద్రాచలమాయనో శ్రీరాములు. వాసిగా భద్రాద్రి వెలసిన శ్రీరాములు, వాసిగా భద్రాద్రి వెలసిన శ్రీరాములు, రామదాసుని రక్షింపరాదా శ్రీరాములు. ఏమిటిది దయరాదు శ్రీరాములు, నన్ను నేమిటికి రక్షింప శ్రీరాములు. పరులను ఏడబోను శ్రీరాములు, నీకే కరములు జాచియున్నాను శ్రీరాములు. ఏమిటిది దయరాదు శ్రీరాములు, నన్నేమిటికి రక్షింప శ్రీరాములు.